Hello, welcome to my channel. This is Pavan. Allu Arjun arrest and stay bail, మధ్యంతర బెయిల్ రావటం అనేది చాలా నాటకీయ పరిణామాల మధ్య జరిగింది అని అనుకోవచ్చు. ఫస్ట్ మార్నింగ్ 12ంటికి allu arjun బెడ్రూమ్లో అరెస్ట్ చేయడానికి వెళ్ళారు పోలీసులు. దీనిపై రేవంత్ రెడ్డి గారు కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగానే స్పందించారు. తర్వాత 1 గంటకి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఆ తర్వాత 2ంటికి చిక్కడపల్లి నుండి బయలుదేరి ప్రతి ఒక్కళ్ళకి కంపల్సరీగా టెస్టులు చేయించాలి కాబట్టి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో కోవిడ్, బీపీ, షుగర్, ఈసీజీ ఇవన్నీ టెస్టులు చేయించారు. తర్వాత 3 గంటలకి గాంధీ హాస్పిటల్ నుండి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు. తర్వాత Nampally court 9th additional chief judicial magistrate ఎదురుకుండా హాజరుపరిచారు. ఇక 4ంటికి, అంటే మధ్యలో లంచ్ బ్రేక్ ఉందా లేదా అనేది అయితే మనకు తెలియదు, 4ంటికి హైకోర్టులో allu arjun క్యాష్ పిటిషన్ అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత విచారణ ప్రారంభమైంది. సందర్భంగా పోటాపోటీగా వాదోపవాదాలు జరిగాయి. నాంపల్లి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత హైకోర్టు పూచీకత్తు మీద, వ్యక్తిగత పూచీకత్తు మీద 50,000 కట్టించుకొని మొత్తం ఈ నేపథ్యంలో ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. సో 4:45కి ఆయన విడుదలయ్యారు. ఈ నేపథ్యంలో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే, allu arjun నివాసానికి చిరంజీవి అండ్ సురేఖ గారు ఇద్దరు వాళ్ళ ఇంటికి దగ్గరికి రావడం, అంటే మారల్ సపోర్ట్ ఇవ్వడం కోసం మా ఫ్యామిలీ అంతా ఒకటే అని చెప్పడం అనేది అటు మెగా ఫ్యాన్స్ కానీ ఇటు అల్లు ఫ్యాన్స్కి కానీ బాగా మంచి విషయమే అని చెప్పాలి. అలాగే నాగబాబు గారు కూడా కొన్ని ఛానల్స్కి ఫోన్ చేసి మరి లేదంటే మీరు నెగిటివ్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా మనకి సమాచారం అయితే ఉంది. మొత్తానికి మీడియా మొత్తం నిన్నటి వరకు mohan babu గారి విషయంలో, ఇప్పుడు allu arjun గారి విషయంలో కంప్లీట్గా వీళ్ళ నివాసాల వద్దే మన మీడియా అంతా ఉండడం జరిగింది. ఇప్పుడు allu arjun వెనక సీఎం హస్తం ఉందని చెప్పి బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు దుమ్మెత్తిపోయడం, అలాగే కేటీఆర్ అండ్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా అల్లు అర్జున్కి సపోర్టింగ్గా మాట్లాడడం అనేది చాలా వింతగా అనిపించింది. దీన్ని పొలిటికల్ రంగు, రాజకీయ రంగు పులుముతారా అన్నట్టుగా కూడా అనిపించింది. ఇక ఎక్స్ వేదికగా అంబటి రాంబాబు కూడా allu arjun arrest అన్యాయం అని చెప్పి ఆయన కూడా స్పందించారు. ఇక మరి Bandi Sanjay deputy home minister, central deputy home minister కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. allu arjun ఒక నేషనల్ స్టారు, ఆయన్ని ఒక మామూలు వ్యక్తిగా అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి. అయితే ఈ నాటకీయ పరిణామాలు 12 నుండి 4:45 అంటే సుమారు 6 గంటల పాటు స్టార్ట్ అయ్యాయి, ఎండ్ కూడా అయిపోయాయి. అయితే దీనిలో నా విశ్లేషణ ఏంటంటే, అల్లు అర్జున్ని మందలించవచ్చు, కానీ అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం లేకపోతే వాంటెడ్గా చేశాడు అనడం మాత్రం రాంగ్ అని నేను అనుకుంటున్నాను. కొన్ని సెక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ సెక్షన్స్ ఏంటంటే, అపరాధపూరితమైన హత్య కాదు 118 బ్రాకెట్లో 1, దీని గురించి మనకు అంతగా తెలియదు. రెండోది గాయపరచడం, ఇది సెక్షన్ దీని 105 కింద, 118 కింద వస్తుంది. 105 అనేది మాత్రం హత్య లాంటిదైతే డెఫినెట్గా కాదు. Culpable homicide not amounting to murder అనేది ఆయన మీద పెట్టడం జరిగింది. రెండు సెక్షన్స్ కింద పెట్టడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు అనేది బెయిల్ తర్వాత మళ్ళీ ఇది జరుగుతూ ఉంటుందా అలాగే కాదా అనేది. అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం ఎక్కువగా చాలా స్పందించారు. అంటే ఇంతకుముందు పొలిటీషియన్స్ ర్యాలీలు పెట్టినా, పొలిటీషియన్స్ ఇంతకుముందు ఎక్స్ సీఎంలుగా ఉన్నవారు, సీఎంలుగా ఉన్నవారు పుష్కరాల్లో కూడా 22, 23 మంది చనిపోయారు కదా, మరి వాటికేం లేదా, మరి ఇప్పుడు మాత్రం ఒక యాక్సిడెంట్ మాత్రమే అని చెప్పి అల్లు అర్జున్ అభిమానులు అయితే చాలామంది చెప్తున్నారు. అలాగే చాలామంది సామాన్యులు కూడా అదొక యాక్సిడెంట్ కింద పరిగణించండి, వాంటెడ్గా అయితే చేసింది కాదు కదా, ఒకవేళ తీసుకుంటే చర్యలు సంధ్యా థియేటరు మేనేజ్మెంట్ వాళ్ళు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని రిమాండ్ చేశారు, అది ఓకే. కానీ వచ్చిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు అనే పరిస్థితి కూడా ఉంది. 50,000 పూచీకత్తుతోటే మంజూరు చేశారు. అయితే అల్లు అర్జున్ అండ్ మెగా కుటుంబం ఈ రకంగానైనా దగ్గరైతే బాగుంటుందని అటు ఇరువురు ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. Maybe let us wait and see.